రాష్ట్ర నలుమూలల నుంచి పిలవంగానే వచ్చిన మీకు అందరూ కూడా ప్రగతిశీల K G B V non teaching and workers association నుంచి పేరు పేరున విప్లవాభినందనలు తెలియజేస్తూ, మన పదమూడు డిమాండ్లో రాష్ట్ర గవర్నమెంట్ కి భారమయ్యే డిమాండ్ రెండే రెండు ఉన్నాయి. అది జీతాలు పెంచేది, పర్మనెంట్ చేసే తప్ప మిగతావన్నీ కూడా జిల్లా కలెక్టర్లు, డిఓలు, ఎస్పీ అనుకుంటే అన్ని పరిష్కారానికి నోచుకునే విషయాలే. మరి ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా ఉన్నారు? ఎందుకు నిర్లక్ష్యంగా ఉన్నారు? ఎందుకు గవర్నమెంట్ ఈరోజు గవర్నమెంట్ ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా ఉన్నాయంటే మనని మనుషులుగా చూస్తలేదు. మన కేజీబీలో పనిచేస్తున్న నాన్ టీచింగ్ అటు అకౌంటెంట్ కానీ, ఏఎన్ఎంలు కానీ, వర్కర్లను కానీ మనుషులుగా చూసే పరిస్థితి ఈ రాష్ట్ర గవర్నమెంట్కి లేదు, గత బీఆర్ఎస్ పార్టీకి లేదు, నేనున్న కాంగ్రెస్ పార్టీ లేదనే విషయం అర్థం చేసుకోవాలి. ఇది మహిళా విద్యాభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్న స్కూల్స్. ఇట్లాంటి స్కూల్లో కూడా ఈ రోజు మహిళలే పనిచేస్తున్న ఈ పాఠశాలలో మనకు దిక్కులేని పరిస్థితుల్లో మన దారుణమైన పని వెట్టి చాకిరీ చేయించుకునే పరిస్థితి ఉన్నది. వీటికి చరమగీతం పాడాలని చెప్పేసి మన నాన్ టీచింగ్ వర్కర్స్ అసోసియేషన్ ఈ రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తుంది. సార్కి చెప్పాం, సార్ ఇవన్నీ పరిష్కరించవచ్చు. వీక్లీ యాప్ అన్నావు నువ్వు, వీక్లీ యాప్ నువ్వు డిఓలు ఎస్ వాళ్ళు చెప్తే వాళ్ళు పేచీలు పెట్టకుండా కాగితాలు పక్క పెడుతున్నారు. నీవే చార్ట్ తయారు చేసి ఇక్కడ నుంచి ఆఫీస్ నుంచి పంపాలి. హెడ్ కుక్ ఎప్పుడు వాళ్ళే, అసిస్టెంట్ కుక్ ఎప్పుడు, స్వీపర్ ఎప్పుడు, అటెండర్ ఎప్పుడు, నైట్ వాచ్ కమిటీ ఎప్పుడు ఉంటుంది అని చెప్పేసి మీరే పంపండి, అమలు అయితే తప్ప అమలు కాదు, చాలా నిర్లక్ష్యం ఉందని చెప్పాము, చూస్తానని చెప్పాడు సారు. అదే విధంగా అన్ని కళాశాలలు ఎక్కడ విద్యార్థి సంఖ్య పెరిగింది, వర్కర్లు చాలా భారంతో పనిచేస్తున్నారు. చాలా మంది చాలా మంది తెలియదు డిఓలకి, ఆఫీసర్లకి. ఉదయం పదకొండు గంటలకి టిఫిన్ పెట్టుకున్న పరిస్థితి ఉన్నది. ఐదు గంటలు లేస్తే కూడా పదకొండు అయితే టిఫిన్ కాని పరిస్థితి ఉన్నదంటే వందలాది చపాతీలు పూరీలు చేయాలంటే వీళ్ళు మనుషులు కదా, మనుషులాగా చూడని పరిస్థితి ఉంది. కనుక దీన్ని కూడా మార్చాలి. ఎంత పెట్టాలని మాట్లాడాము ఈ రోజు. అదే కాదు, ఈ రోజు అమ్మాయిలు లేట్ అవుతారు, కనీసం డిస్పెంటల్ మిషన్ పెట్టిన ఇంకిత జ్ఞానం కూడా ఈ రాష్ట్ర గవర్నమెంట్ లేదంటే ఎంత నీచాతి నీచమైన పరిపాలకులు మనం అర్థం చేసుకోవాలి. మనుషులు చేతులతో ఎత్తేసి అదే చేతులతో అన్నం తినే పరిస్థితి ఉన్నది. కనుక సార్ అర్థం చేసుకోండి అని చెప్పేసి సంబంధించి మన ఎస్పీడీ అంటే ఆయన కలెక్టర్ గా పనిచేస్తున్నాడు, దీని స్టేట్ కమిషనర్, ఎడ్యుకేషన్ కమిషనర్ కూడా దానికి ఇన్ఛార్జ్ మన ఎస్పీడీగా ఇన్ఛార్జ్ ఉన్నాడు. కనుక పరిష్కరించడం కోరాం. అందుకే మిత్రులారా, మనం పెరుగుతున్న సంఖ్యకు అనుగుణంగా మన వర్కర్లు పెంచాలి. ఈ రోజు మాట్లాడుతున్నారు sir, central government state government ఏదైనా అడగంటున్నాం. అయ్యా అడగండి అంటే మీకు తెలియదా మేము అడుగుతున్నాం. గత పద్దెనిమిది సంవత్సరాలు అయిపోయింది స్కూల్ స్టార్ట్ చేసి, మీకు తెలియదా ఈ రాష్ట్ర గవర్నమెంట్ లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కాలనీలో పనిచేసే వాళ్ళకి, వర్కర్లకి, అది రెసిడెన్షియల్ కావచ్చు, జనరల్ హాస్టల్లో పనిచేసే వాళ్ళకి వేల రూపాయలు జీతాలు ఇస్తున్నవే. మేము అదే పని చేస్తున్నాం కదా, మాకు ఇవ్వాలనే జ్ఞానం లేదా ఈ గవర్నమెంట్ ప్రభుత్వ నేతలకి మేము అడుగుతా ఉన్నాం. అందుకే మనం మనసుగా గుర్తించండి, మా వేతనాలు పెంచండి, మమ్మల్ని పర్మనెంట్ చేయండి, మాకు ఉద్యోగ భద్రత కల్పించండి, మాకు ఈఎస్ఐ ఇవ్వండి, మా విద్యార్థి సంఘ వర్కర్లని, నాన్ టీచింగ్ సంఘం సిబ్బంది పెంచండి, మాకు భవిష్యత్తుకి మాకు భరోసా ఇవ్వండి. ఇప్పటికే పదహారు ఏళ్ళు పనిచేసిన కార్మికులు వెయ్యి రూపాయల నుంచి పనిచేసిన వాళ్ళని అరవై ఏడు సంవత్సరాల పేరుతో ఈ రాష్ట్రంలో సుమారు ఒక నూరు నూట యాభై మంది ఇప్పుడు తొలగించారు. ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి అని ఏడుస్తుంది. మొన్న సార్ ఉన్నాడు, మల్లాబాడు సార్ ఉన్నాడు, ఒక అవ్వ మీద చేసి అవ్వ అంటే సార్ అవ్వ కూడా చెప్పింది, సార్ నేను దీ ఈ కళాశాలకి భూమిని ఇచ్చిన, జగిత్యాల ఆమె చెప్పింది, ఈ హాస్టల్కి భూమి నేను ఇచ్చిన ఫ్రీగా తక్కువ ధరకి ఇచ్చిన, దీంట్లోనే చచ్చిపోవాలని సార్ అని తొలగించడం చెప్పి వాళ్ళకి ఏమి కనికరం లేదు. దీన్నే చచ్చిపోవాలనుకున్న సత్యాన్ని పనిచేస్తానని చెప్పింది. ఈ రోజు ఇంటికి పంపించిన టీచర్ల. కనుక ఇట్లాంటి బాధలు మనకు మిగిలాయి, కష్టాలు మిగిలాయి. ఇవే కాదు, ఈ రోజు వర్షాకాలం వర్షాకాలం సంబంధించింది. ఈ రోజు అనేక అంటువ్యాధులు వస్తున్నాయి, అనేక డిసీజులు వస్తున్నాయి. కనుక అనేక డిసీజులు వస్తున్నాయి కనుక ఆ డిసీజులో భాగంగా వంట నాణ్యమైన వస్తువులు ఇవ్వట్లేదు. కాంట్రాక్టర్లు అధికారులు కుమ్ముతారు. మంచి వస్తువులు ఇవ్వకుంటే అన్నం బాగాలేకపోతే మన అకారణంగా తొలగిస్తారు. ఈ రోజు ఈ రోజు మంచి బింగపల్లి తొలగించారు, పెద్దగా తొలగించారు, కోడలు తొలగించారు. అనేక మంది ఆయా వివిధ జిల్లా అన్ని జిల్లాలో ఒక ఇద్దరు ముగ్గురు తొలగించి ఈ రోజు వర్కర్లని వీళ్ళే బాధ్యత మాట్లాడుతున్నారు. కానీ కూరగాయలు లేకుండా మనకెట్లా బాధ్యత, వంట వస్తువులు బాగా బియ్యం బాగాలేదు మనమెట్లా బాధ్యత అనే విషయం అర్థం కాదు. అందుకే ఇది కూడా చెప్పాం సార్కి, అందుకే సార్ చెప్పాం, ఈ రోజు చూడండి వస్తువులు సక్రమంగా అమలు చేయించాలి మాట్లాడాం. అందుకే మిత్రులారా, మన సమస్యల పరిష్కారం కోసం మన మార్గం లేదు. మనం జిల్లా కలెక్టర్ చేశాం, జిల్లా ఎంపీ ఎంఆర్ఓ చేశాం, ఎమ్మెల్యేలకు ఇచ్చాం, మంత్రులకు ఇచ్చాం, చివరిగా ఎస్పీ ముందు ధర్నా చేస్తున్నాం. కనుక ఈ కార్యక్రమంలో పాల్గొన్నాం. మీరు ఇది పోరాటం చేయాలి. మనం విజయం సాధించే వరకు ఈ కాంగ్రెస్ కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా ఎమ్మడ పడదాం. కాంగ్రెస్ గవర్నమెంట్ ఎమ్మడ పడి మన రేవంత్ రెడ్డి మన కోసం మనం అంటున్నాడు. మనం పర్మనెంట్ అయ్యే వరకు, మన ఉద్యోగ భద్రత అయిపోయే వరకు, మన జీతాలు పెంచే వరకు భవిష్యత్తులో బలమైన పోరాటం కూడా మరింత పట్టుదలతోటి మన సంఘం ఏ పిలిపించినా ఆ సంఘ పిలుపు అందుకొని ప్రతి కార్యక్రమంలో విజయవంతం కావాలని చెప్పేసి మనం కొట్టాలి, మనం ముందుండాలి, మనం ఉద్యమించాలి. ఆ పోరాటంలో మీరు ముందున్నారు. ఇప్పటికీ ఇదే స్ఫూర్తితోటి మును ముందు ఉండాలని కోరుకుంటూ ఈ ధర్నాకి వచ్చిన మీ పేరు పేరు మీకు అందరికి మరోసారి పేరు విప్లవం తెలియజేస్తూ.